హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మనం స్వీట్ పొటాటోతో టేస్టీ రెసిపీ చూడబోతున్నామండి. అందుకోసం ముందుగా స్వీట్ పొటాటో తీసుకుందాం. కట్ చేసుకొని కుక్కర్లో వేసి వాటర్ వేసి 1 విజిల్ పెట్టుకుందామండి. 1 విజిల్ అయితే సరిపోతుంది. మనకు స్నాక్స్ లాగా చాలా బాగుంటుందండి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అందులో 5 నిమిషాల్లో అయిపోతుంది. చూసారా? ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత అవి తీసి పొట్టు ఒలుచుకుందామండి. ఇవన్నీ ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు అన్నీ మెత్తగా స్మాష్ చేసుకుందామండి. మనకు ఆరోగ్యానికి కూడా స్వీట్ పొటాటో చాలా మంచిదండి. అందరూ కూడా బాగా ఇష్టంగా కూడా తింటారు. ఇదంతా కూడా ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చేత్తో బాగా ప్రెస్ చేసినట్టు స్మాష్ చేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి మిల్క్ పౌడర్ 3 స్పూన్స్ తీసుకుంటున్నానండి. నెక్స్ట్ మైదా కూడా 3 టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ పంచదార తీసుకుంటున్నానండి. ఇదంతా కూడా మనకు పొటాటోలోకి బాగా కలిసేలా కలుపుకుందాం. మనకి ఇంకా జిగురుగా అనిపిస్తే మళ్ళీ కొద్ది కొద్దిగా మైదా వేసుకుంటూ కలుపుకోవాలి. చూసారా? ఇలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా ఉండకూడదు, మరీ సాఫ్ట్గా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ఈ కట్లెట్స్ అవి ప్రిపేర్ చేసుకుందామండి. నేనైతే రౌండ్గా చేసుకుంటున్నాను. మరీ పలచగా ఉండకూడదండి, మరీ మందంగా కూడా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మీడియం సైజులో ఉంటే సరిపోతుంది. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. మనం చాలా తక్కువ ఆయిల్తో చేస్తున్నామండి ఇది, అందువల్ల చాలా హెల్తీగా బాగుంటుంది. మనం డీప్ ఫ్రై అయితే చేయట్లేదు కదా. ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకుందాము ప్యాన్కంతా.
మనం అసలు పూర్తిగా కూడా ఆయిల్ లేకుండా కూడా చేసుకోవచ్చండి. నేనైతే లైట్గా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్నీ పెట్టేసుకుందాం. ఇవి హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. లోపల మనం స్టఫింగ్ ఏం పెట్టలేదు కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. లో ఫ్లేమ్లో మాత్రం పెట్టకూడదు. High flame to medium flame పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. టూ సైడ్స్ కూడా బాగా కాలిపోయాయండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగిలినవి కూడా అలాగే చేసేసుకోవాలండి. చూసారా, ఎంతో టేస్టీ అయిన స్వీట్ పొటాటో స్నాక్స్ రెడీ అయిపోయిందండి. మన కట్లెట్స్ లాగా చూడడానికి చాలా బాగున్నాయి. పిల్లలు కూడా చూడంగానే బాగా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.